నీ దేవుడు అబ్రహాముకి ఇచ్చిన దేశాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశంగా మార్చినట్లు నీ కుటుంబాన్ని సమృద్ధిలోనికి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ కుటుంబం మోడుబారిపోతుందేమో, నీ బిడ్డల్లో ఆశీర్వాదం లేదేమో, మీ కుటుంబాల్లో క్షేమం లేదేమో, మీ బ్రతుకుల్లో నెమ్మది లేదేమో, మీ జీవితాల్లో రేపటిని గురించిన ఆశ లేదేమో, మీ బ్రతుకుల్లో నిరాశ తప్ప ఇంకేమీ లేదేమో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా దేవుడు నిన్ను పేరు పెట్టి పిలవగలిగినట్లు నువ్వు దేవుని సొంత గొర్రెవైతే, దేవుడిని నీకు కాపరిగా కలిగి ఉంటే నీ స్థితిని పాలు తేనెలు ప్రవహించే సమృద్ధి కలిగిన దేశంగా మారుస్తాడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కనుదృష్టి ఆ దేశం మీద ఉండినట్లు దేవుడు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు రాత్రైనా పగలైనా ఉదయమైనా మధ్యాహ్నమైనా వాతావరణం మారినా కాలములు మారినా వసంతాలు గడిచిపోయినా ఏ వర్షము లేని సంవత్సరమైనా నీ దేవుని కనుదృష్టి రాత్రనక పగలనక కునుకక నిద్రించక దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు, నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలవాలి. దేవుని గొర్రెలను దేవుడు ఏం చేస్తాడంట? నేను మంచి కాపరిని, నా గొర్రెలను నేనేం చేస్తాను? పేరు పెట్టి పిలుస్తాను. దేవుని చేత పేరు పెట్టి పిలువబడేలా ఉపవాసం ఉండండి. దేవుని చేత పేరు పెట్టి పిలువబడేలా ప్రార్థనలు ఏర్పాటు చేసుకోండి. దేవుని చేత పేరు పెట్టి పిలువబడేలా ప్రార్థనలో కూర్చోండి. దేవుని చేత పేరు పెట్టి పిలువబడేలా, దేవుడి చేత పేరు పెట్టి పిలువబడి నీ బ్రతుకు మార్చబడేలా దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడండి. అప్పుడు మాత్రమే మీ కుటుంబాలు కట్టబడతాయి. అబ్రహామును దేవుడు పిలిచాడు, అబ్రహాము పరిస్థితి మార్చాడు. నోవాహును దేవుడు పిలిచాడు, జలప్రలయం నుంచి విడిపించాడు. హానోకును దేవుడు పిలిచాడు, మరణము చూడకుండా పరలోకానికి తీసుకుని వెళ్ళాడు. నీ దేవుడు నిన్ను పిలిస్తే, నీ దేవుడు నిన్ను పిలిస్తే సౌలు లాంటి నీ జీవితాన్ని పౌలుగా మారుస్తాడు. నీ దేవుడు నిన్ను పిలిస్తే గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును సింహాసనం మీద కూర్చుండబెట్టినట్లు నీ స్థితి మొదటిలో ఏ విధముగా ఆశీర్వాదకరంగా లేకపోయినా నీ దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి నీ దేవుడు నిన్ను బలపరిచేవాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కోరేషుతో ఏమంటాడు తెలుసా? యెషయా గ్రంథంలో రాయబడిన మాట కోరేషుతో అంటాడు, కోరేషు నా మందల కాపరి, నా చిత్తమంతా నెరవేర్చేవాడా, నీవు నన్ను ఎరగకపోయినా నేను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను. పిలిచిన వాడు నేనేం చేస్తున్నాను తెలుసా? బిరుదులిస్తున్నాను, రహస్యమందు మరుగైన ధన నిధిని నీకు ఇవ్వబోతున్నాను అన్నాడు. దేవుడు నిన్ను పిలిస్తే నీ జీవితంలోనికి ఎన్నటికీ చూడలేని ఆశీర్వాదాలు నువ్వు చూడగలిగేలా నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యాకోబు అన్న దగ్గర నుంచి తప్పించుకోవాలని తండ్రిని తల్లిని విడిచి ఆ రాత్రి ఒంటరి వాడే పరిగెడుతూ వెళ్తున్నాడు. బేతేలులో దేవుడు దర్శనమిచ్చాడు. యాకోబు, నేను నీ తండ్రి దేవుడను, నీ పితరుల దేవుడు నన్ను యాకోబును పిలిచాడు. పిలిచిన దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇరవై ఒక్క సంవత్సరము శ్రమలో ఉన్న, మోసపోతున్న, అవమానాల్లో ఉన్న ఒంటరి వాడైనా కాని దేశంలో దేవుడు భార్యలనిచ్చాడు, దేవుడు బిడ్డలనిచ్చాడు, దేవుడు సంపదనిచ్చాడు. తిరిగి మరలా తన స్వజనుల దగ్గరికి తీసుకువచ్చాడు. నువ్వు దేవుని చేత పిలువబడితే నువ్వు ఎక్కడ ఉన్నా దేవుడు నీకు సదాకాలం తోడుగా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులున్నా, ఏ ప్రతికూలతలున్నా, ఏ ఇబ్బందులున్నా, నీ దేవుడు నీ జీవితాన్ని మార్చాలంటే, నీ దేవుడు నీకు కంచె వేసి కాపాడాలంటే, నువ్వు ఎక్కడికి పరిగెడుతున్నా, ఏ దేశానికి వెళుతున్నా, ఏ పని కొరకు పరిగెడుతున్నా, పోషణాధారం లేదని బాధపడుతున్నావా, ఎలా బ్రతకాలని బాధపడుతున్నావా?